నేటి సమాజంలో మహిళలు మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఎదురయ్యే ప్రతి సమస్యను ఒక సవాలుగా తీసుకుని ముందుకు వెళ్లి పోరాడాలని, మహిళలు ఎప్పుడూ కూడా అధైర్యపడవద్దని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు కస్తూరిబా గాంధీ విద్యార్థులకు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెంలో గల కస్తూరిబా గాంధీ విద్యాలయంలో విద్యార్థులకు నేటి సమాజంలో మహిళలు ఎలా ధైర్యంగా ఉండాలనే అంశంపై అవగాహన సమావేశాన్ని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు ఏర్పాటు చేశారు. కళాశాల ప్రిన్సిపల్ రోజ్ సులోచన ఆధ్వర్యంలో ఎనిమిదవ తరగతి నుండి ఇంటర్ రెండవ సంవత్సరం వరకు విద్యార్థులకు సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదనరావు మాట్లాడుతూ నేటి సమాజంలో మహిళలు మానసిక ఒత్తిడికి గురయ్యి ఆత్మహత్యలు చేసుకోకోకుండా సమస్యలు ధైర్యంగా ఎదుర్కొని నిలవాలన్నారు. అలాగే ఇతరులతో ఎలా ప్రవర్తించాలి, సైబర్ నేరాలను ఎలా అరికట్టాలి, ఆపద సమయంలో పోలీస్ వారి నుండి ఎటువంటి రక్షణ పొందాలి అనే అంశాలపై విద్యార్థులకు క్షుణ్ణంగా వివరించారు. అనంతరం కస్తూరిబాలోని బాలికల గదులను, పరిసరాలను, బోధనా విధి విధానాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రోజ్ సులోచన, ఏఎస్ఐ పవన్ కుమార్, సచివాలయ మహిళా పోలీస్ విద్యా భవానీ, ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ మండలంలో ఉన్నటువంటి కొమరోలు మండలంలో ఉన్నటువంటి రాజుపాలెం గ్రామంలో ఉన్నటువంటి కస్తూరిబాయి బాలికల హాస్టల్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా బాలికలతో, విద్యార్థినులతో ఇంటరాక్ట్ అయ్యి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విద్యార్థినులు ఏదైతే మానసికంగా చాలా బలహీనంగా ఉండి కొన్ని విషయాల్లో సూసైడ్లు చేసుకోవటం కానీ, లేదా కొన్ని గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద అవగాహన లేకపోవటం, కొన్ని విషయాల మీద, అదేవిధంగా బయట నుంచి వచ్చే విద్యార్థినులు ఉంటారు, వాళ్ళతో ఏ విధంగా ప్రవర్తించాలా, లేదా మనకి పరిచయం అయ్యే బయట వ్యక్తులతో ఏ విధంగా మసులుకోవాలి, ఇంకా సైబర్ క్రైమ్ మీద, లేదా ఫోన్లు ఏ విధంగా వాడాలా, లేదా మన చుట్టూ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉంది, అవన్నీ విషయాల మీద అవగాహన కల్పించే కార్యక్రమాన్ని నిన్న చేయడం జరిగింది. నేను నాతో పాటుగా కస్తూరిబాయి ప్రిన్సిపాల్ గారు, మేమందరం వాళ్ళ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఏ విధంగా ఉండాలి సమాజంలో, మళ్ళీ వాళ్ళ తరపున సమాజంలో ఎటువంటి వాళ్ళు ఏ విధంగా ఎదుర్కోవాలా సమస్యల్ని, ఏ విధంగా దృఢంగా ఉండాలా, అండ్ సమస్యలతో ఏ విధంగా పోరాడాలా, ఏ విధంగా అనే విషయాల మీద వాళ్ళతో పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ హాస్టల్ని కూడా పరిశీలించి వాళ్ళు ఉండేటువంటి హాస్టల్ యొక్క వసతులు, భోజనం యొక్క వసతులు అవన్నీ పరిశీలించడం జరిగింది. అంతా ఆశాజనకంగానే ఉంది. ఇంకా కొన్ని సూచనలు చేసి వచ్చాము. ఇదే విషయాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకి, వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్కి కూడా తెలియజేయడం జరిగింది. ఇవన్నీ మా ఈ ఈ యొక్క కార్యక్రమాలన్నీ మా గౌరవ ఎస్పీ గారు యొక్క ఆదేశాల మేరకు చేయడం జరిగింది.
ఎప్పుడైనా వస్తాము, ఎప్పుడైనా పోతాము, మమ్మల్ని అడిగేవారు లేరు అన్న చందంగా గార్లదిన్నె సచివాలయ సిబ్బంది వ్యవహరిస్తున్నారు. ప్రకాశం జిల్లా.